ఈరోజు పోరుమామిళ్ళ మండలం ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి, ఏడీ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం అంటే, నేను పోరుమామిళ్ళ మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీలో పదకొండు తొంభై మూడులో నాకు సర్వీస్ ఉన్నది. ట్రాన్స్ఫార్ము, బోరు అంతా సర్వీస్ ఉన్నది. అది గతంలో తెలియక పదకొండు తొంభై నాలుగులో బోరు పడింది, ట్రాన్స్ఫారం అందులో ఉన్నది, పక్క నెంబర్. అది చెరువు తట్టుగా ఉన్నది. పదకొండు తొంభై మూడు నాకు సర్వీస్ ఉండేది, తొంభై నాలుగులో ఇది పడింది. దానికి వచ్చేసి అప్పట్లో ఉన్న రెవెన్యూ అధికారులే బాధ్యులు, కానీ నాకేమి ఈ సర్వే నెంబర్ ఇది, ఈ సర్వే నెంబర్ ఇది అనేది మాకు తెలియదు. ఇదే రెవెన్యూ వాళ్ళు, సర్వే వాళ్ళు ఇది ఇట్టా ఇది ఇట్టా అని చెప్తే గనక అదే మేము చెప్పేది కూడా, వినేది కూడా, ఇంకొకటి అయితే కాదు. రెండోది, అక్కడ నేనొక్కడినే ఏదో ఈ పోరుమామిళ్ళ మండలంలో తప్పుగా మోటార్ బిగించుకున్నట్టు, ట్రాన్స్ఫారం బిగించుకున్నట్టు మా రెవె ఎలక్ట్రిసిటీ అధికారులకు వచ్చేసి ఏడి గారికి కానీ ఏఈ గారికి కానీ తెలిసినట్టుంది. కానీ పోరుమామిళ్ళ మండలం రంగసముద్ర గ్రామ పంచాయతీ సగిలేటి వద్ద సగిలేటి వద్ద గురప్పస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ సగిలేరు ఉంది. ఆ సగిలేట్లో దాదాపు నలభై నుంచి యాభై ట్రాన్స్ఫారంలు పెట్టి వంద మోటార్లకు పైగా ఏట్లో బిగించి మొత్తం నీళ్ళన్నీ దాదాపు మూడు కిలోమీటర్ల దూరానికి తరలిస్తూ ఉన్నారు. ఏటి సాల్లో ఒకవేళ ఎవరైనా రైతు ఎవరన్నా ఉంటే కనుక మోటార్ ఏదైనా బిగించుకోవచ్చేమో, కానీ ట్రాన్స్ఫారంలు దాదాపుగా యాభై ట్రాన్స్ఫారాలు పైగా బిగించి ఉన్నారు అంటే గనక ఇన్ని రోజులైనా కూడా దాదాపుగా ఒక నెల రోజుల క్రితము పత్రికలలో కూడా వచ్చినాయి. దాంట్లో గుండా ఆ ట్రాన్స్ఫార్మర్లు ఆ ఏట్లో బిగించిన దాంట్కు ఏం చర్య తీసుకుంటున్నారు అనేది మాత్రం లేదు. ఈ చెరువు తట్టులో పక్క సర్వే నెంబర్లో ఉన్న Chapati Narayana Reddy only for transformer మాత్రమే కానస్తా ఉంది. ఇతను ఏమి అన్నది నేనైతే గనక ఒక రాజకీయ నాయకునిగా మాత్రం మాట్లాడడం లేదు. ఈరోజు నేను ఒక రైతుగా నాకు జరిగిన అన్యాయం గురించే చెప్తా ఉండా. నేను ఒకవేళ ఉంటే YSR CONGRESS PARTY కార్యకర్త ఉండొచ్చు, కానీ ఈరోజు వచ్చేసి అక్కడ నేను ఒక రైతును, రైతుగా ఉండి నా ఒక్క ట్రాన్స్ఫార్మే మీకు అడ్డం వచ్చిందా? లేదు. ఏట్లో ఉన్న యాభై ట్రాన్స్ఫార్మర్లు, వంద మోటార్లు నా ట్రాన్స్ఫార్మర్ గుండా ఎటువంటి ప్రజలకు కానీ పశువులకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు.
ఆ గురప్ప స్వామి దగ్గర టెంపుల్ దగ్గర సగిలేట్లో బిగించిన మోటార్లకు ఏ ఒక్కరొకట కరెంటు షాక్ కొడితే ఆ చుట్టుపక్కల ఎంత దూరంలో ఉన్నా కూడా దాదాపుగా ఇరవై మీటర్ల దూరం వరకు కరెంటు సప్లై వస్తుంది. వాటర్లో వస్తే అక్కడ ఎవరు కూడా కాపాడలేరు. కాపాడను పోయినా వాడు చనిపోతాడు ఎవరైనా కూడా. ఆల్రెడీ కొన్ని పశువులు, గొర్రెలు అన్నీ చనిపోయినాయని కూడా ఇనికిడి ఉంది. కానీ ఎంత చేసినా కూడా వాళ్ళు మాత్రం రావడం లేదు. అధికారులకు ఏఈ గారికి తెలిపినా, ఏడి గారికి తెలిపినాము, ఈ ఈ డి గారికి తెలిపినాము, ఈ గారికి తెలిపినాం, ఎస్సీ గారికి తెలిపినాం. వాళ్ళ కేవలము కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో వాళ్ళు వచ్చేసి కేవలం చాపాటి నారాయణ రెడ్డి మాత్రమే తొలగించు, ఏరేది కాదు, ఏరే తొలగించాల్సిన అవసరమే లేదు, అవి ఎన్ని పోయినా ఇబ్బంది ఏం లేదు.